కొత్తిమీర రొయ్యల పులావ్.
రొయ్యలు, ఉల్లిపాయలు, బాసుమతి బియ్యం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర పేస్ట్.
ఉల్లిపాయలు, ఓకే. పచ్చిమిర్చి లేనిదే మనకి జరగదేమో మన ఆంధ్రులకి అందరికీ కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది, గరం మసాలా, ఇది కొత్తిమీర పేస్ట్, దీన్ని కూడా వేస్తున్నాను. ఇదిగోనండి రొయ్యలు వేస్తున్నాను. ఇప్పుడు నీళ్లు పోస్తాం. బియ్యం గుమ్మగుమ్మలాడుతోంది. ఓకే. Misan Vantillu ప్రేక్షకులందరికీ శుభోదయం అండి. ఈరోజు అందరికీ తెలిసింది, మన ఎక్కువ ఆంధ్రాలో అందరూ వండుకునేది అటువంటి ఒక వంట మీకు చూపించబోతున్నాను. ఏంటంటే కొత్తిమీర రొయ్యల పులావ్. మామూలుగా అందరూ వండుకుంటుంటారు, చాలామందికి తెలియకుండా ఉండదు. తెలియని వాళ్ళు చూసి నేర్చుకోండి. కొత్తిమీరతో రొయ్యల పులావ్ చేస్తున్నాను నేను. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో మాకు చెప్పండి. మీ ఆదరాభిమానాలు ఎల్లప్పుడూ మాకు ఉండాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి తప్పకుండా మంచో చెడో అన్నీ కూడా మాకు చెప్పండి, మర్చిపోవద్దండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి మన మిసాన్ వంటింటికి వెళ్ళిపోదాం మనం.
రొయ్యలు, ఉల్లిపాయలు, బాసుమతి బియ్యం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర పేస్ట్.
ఇప్పుడు ఏంటంటే రొయ్యలతో కొత్తిమీరతో పులావ్, అదండి మన వంట. రెడీగా ఉన్నారా? నేను రెడీ, మీరు కూడా రెడీ. కొంచెం పులావ్ అనగానే కాస్త నెయ్యి వేసుకుంటాం కదా, అలాగా కాస్త నెయ్యి, నూనె, ఓకే, నూనె, దాల్చిన చెక్కండి, లవంగాలు, యాలక్కాయలు, బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు, ఓకే. సన్న మంట మీద నెమ్మదిగా ఉల్లిపాయలు వేయించుకుందాము. పచ్చిమిర్చి కూడా వేద్దాము. పచ్చిమిర్చి లేనిదే మనకి జరగదేమో మన ఆంధ్రులకి అందరికీ కదా, అందుకని పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది.
ఉల్లిపాయలు కొంచెం వేగాలి కదా, అందుకని నెమ్మదిగా వేయిస్తున్నాను. కరివేపాకు వేస్తున్నానండి. మసాలా అండి, గరం మసాలా. మంట తగ్గించానండి, అది కొంచెం 2 నిమిషాలు మగ్గాలి, అందుకని దాన్ని మూత పెడుతున్నాను. ఊరికే కలిపినా కూడా మళ్ళీ వేస్ట్ కదా. 2 నిమిషాలు మగ్గితే చక్కగా నూనెలో మగ్గుతాయి. నూనె నెయ్యి వేసాం కాబట్టి బాగా మగ్గుతాయి, రుచిగా ఉంటుంది. అందుకోసమని కాస్త మగ్గే వరకు ఓపిక పట్టక తప్పదు. మరి వంటలు అంటే అలాగే ఉంటాయి కదా, ఆడుతూ పాడుతూ చేసేయాలి. గబగబా చేసే వంటలు ఉంటాయి, ఆలస్యంగా చేసే వంటలు ఉంటాయి, నిదానంగా చేసే వంటలు ఉంటాయి, రుచికరంగా చేసే వంటలు ఉంటాయి, హడావిడిగా చేసినా కూడా రుచికరంగా చేసే వంటలు ఇంకా ఉంటాయి. అందుకని మనకి టైము కలిసి రావాలి. బయటికి వెళ్ళే పనులుంటే ఆ వాటిల్లోనే మన పనులన్నీ చేసుకోవాలి, వంట చేసేసుకోవాలి. గబగబా ఇంటికి వచ్చేటప్పటికి రెడీగా ఉండాలి వంట తినడానికి. మళ్ళీ ఏ హోటల్కో పరుగులు పెట్టకుండా, అంతే కదా మరి. అందుకని ముందు ఆలోచనతోటి మీరు బయటకి ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు పొద్దుటే లేచి గబా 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 వంటలు చేసేసుకొని ఇంట్లో పెట్టేసుకొని వెళ్ళిపోండి. వచ్చిన తర్వాత హాయిగా మన ఇంట్లో మన వంట మనమే తినచ్చు, అంతే కదా. మనకి టైం కలిసి వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఇంకొకళ్ళ మీద ఆధారపడాల్సిన అవసరం కూడా ఉండదు మనకి. కాబట్టి ఆ పని చేయండి. ఇక మీదట కష్టమో నష్టమో ఇంట్లో వండి పెట్టుకొని వెళ్ళిపోండి. ఎక్కడికైనా ఫంక్షన్స్కి అది వెళ్ళాలంటే, ఫంక్షన్స్ అంటే భోజనాలు అది ఉండే ఫంక్షన్స్ కాదు నేను చెప్పేది, బజార్ అది షాపింగ్కి అది వెళ్ళాలి కదా ఎక్కడికైనా ఎవరింటికన్నా, అలాంటప్పుడు చెప్తున్నాను. ఓకే, బాగానే వేగింది. ఇదిగోనండి కొత్తిమీర పులావ్ అని చెప్పాను కదా, ఇది కొత్తిమీర పేస్ట్, దీన్ని కూడా వేస్తున్నాను. కాకపోతే దీని మీద అంటే సన్న మంట మీద ఆ పచ్చివాసన పోయే వరకు మరి వేయించుకోవాలన్నమాట మనం. అది కొత్తిమీర రొయ్యల పులావ్ అన్నాం కదా మనం, అందుకని ఈ సన్న మంట మీద ఆ పచ్చివాసన పోయే వరకు మనం దీన్ని వేయించుకోవాలి. అది ఇదిగోండి ఒక 5 నిమిషాలు దాన్ని ఆ మగ్గితే ఏమవుతుందంటే మనకి ఆ పచ్చివాసన ఉండదు, మంచి స్మెల్ వస్తుంది. అందువల్ల ఒక 5 మినిట్స్ దాన్ని అలాగా సన్న మంట మీద మగ్గనిద్దాం. ఇదిగోనండి పచ్చివాసన పోయింది, చక్కగా కొత్తిమీర బాగా మగ్గింది. ఇప్పుడు ఏంటంటే ముఖ్యమైనవి ఏంటంటే రొయ్యలు. ఇదిగోనండి రొయ్యలు వేస్తున్నాను.
ఈ రొయ్యలో నీళ్ళు ఎక్కువ వచ్చేస్తాయి కదా, అందుకని కాసేపు బాగా వేగే వరకు మనం వెయిట్ చేయాలి. ఇందులోనే ఇన్ని నీళ్ళు వచ్చాయి. అవి గుమగుమలాడుతున్నాయి. మర్చిపోయాను, నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను మీ అందరికీ. అంటే ఈవిడ నాన్ వెజ్ తినరు కదా, మరి ఎలా చేస్తున్నారు అని ఎంతోమందికి సందేహం రావచ్చు. కానీ నాన్ వెజ్ చేయడానికి తినడానికి సంబంధం లేదండి. పూర్వం రోజుల్లో నేను నాన్ వెజ్ తినేదాన్ని, కానీ ఇప్పుడు నేను వండుతాను, అందరికీ పెడతాను తప్ప నేను తిన్ను. ఆ ఉప్పు కారాలు కరెక్ట్గా అన్నీ పడిపోతాయి. అందువల్ల నేను నాన్ వెజ్ తినటం లేదని నేనేం బాధపడటం లేదు. నాకు అసలు ఆ ఫీలింగ్ కూడా ఉండదు. నేను చేసింది నలుగురు ఆనందంగా తింటే అంతకన్నా ఆనందం ఏముంటుంది చెప్పండి ప్రతి ఒక్కరికి. నేను తినని వస్తువు చక్కగా చేసి అందంగా అక్కడ పెడితే వాళ్ళు చక్కగా తృప్తిగా తిన్నారనుకోండి, అమ్మ బాగుంది అని అంటే అంతకు మించిన తృప్తి ఇంకోటి ఉండదు కదా. అందుకోసమని నాన్ వెజ్ చేస్తాను. పూర్వ రోజుల్లో ఎప్పుడు తినేదాన్ని, తర్వాత మానేశాను నేను నాన్ వెజ్. ఇంకా వయసు అయ్యే కొద్దీ ఎందుకులే నాన్ వెజ్ అనుకొని మానేశాను నేను, అంతే. అందువల్ల ఇప్పుడు అన్నీ చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే, ఇంకా మీకు తెలీదు, మా ఇంట్లో మా కోడలు నాన్ వెజ్ తిందు, కానీ మా ఇంట్లో మొత్తం అందరూ నాన్ వెజ్ తింటారు. నేను నా కోడలు తప్ప నాన్ వెజ్ తిను. మరి ఆయన రకరకాల వంటలన్నీ చేసి పెడుతుంది ఆ అమ్మాయి అందరికీ, మా కొడుక్కి, మనవడికి, మనవరాలకి, మా మనవడు పెళ్ళానికి, అందరికీ వెరైటీస్ వెరైటీస్ చేస్తుంది అన్నమాట నాన్ వెజ్ తను తినకపోయినా కూడా. అది ఆర్ట్ అంటే అలా ఉండాలన్నమాట. మన తినకపోయినా నలుగురు తింటుంటే అదొక తృప్తిగా ఉంటుంది కదా. అదండి, నేను తినలేదని ఎవరో కామెంట్ పెట్టారట, పర్వాలేదు నాకు చాలా తృప్తిగా ఉంది, నా మీద ఇంత సానుభూతితోటి అయ్యో ఆవిడ నాన్ వెజ్ తినరు కదా, నాన్ వెజ్ ఎలా వండుతున్నారు అని అడిగినందుకు చాలా thanks అండి, ధన్యవాదాలు మీ అందరికీ నన్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు. నేను తినకపోయినా తృప్తిగా చేసి నలుగురు తింటూ ఉంటే అది చూసి ఆనందపడే ఒక మనస్తత్వం నాది, అందువల్ల నేను చేస్తున్నాను అనమాట. సరేనండి, మీ సందేహం తీరిందా ఇంకా? ఓకే అండి, వంటలోకి వెళ్ళిపోదాం. బాగానే ఉడుకుతుంది. ఆ నీరు లాగేస్తే మనం తర్వాత ప్రాసెస్ ఏంటని వెళ్ళిపోదాం. రొయ్యలు వేయగానే వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది కదా, అది తెలియక చాలామంది అందులో నీళ్లు పోసేస్తుంటారు. బిగినింగ్ డేస్లో నేను అలాగే చేసేదాన్ని, కానీ తర్వాత తర్వాత అర్థమైంది, ఓహో రొయ్యల్లో నీళ్లు ఉంటాయి కాబట్టి మనం నీళ్ళు ఎక్కువ పోయకూడదు అని.
మగ్గితే కొంచెం చక్కగా మంచి వాసనతోటి దానికంతా పట్టి బాగుంటుంది. అందువల్ల కొంచెం అలాగా. సమ్మర్ వచ్చేసిందండి, పిల్లలందరూ జాగ్రత్త, బయటికి పంపించకండి. స్కూల్ లేకపోతే మధ్యాహ్నం పూట ఇంట్లోనే ఉంచండి, హ్యాపీగా చూసుకోండి. బయటికి పంపించి లేనిపోయిన గొడవలు ఒంటికి వచ్చేసి జబ్బులు పడ్డారంటే మనమే కదా బాధపడాలి. అందుకని పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, మనం జాగ్రత్తగా ఉండాలి. ఎండాకాలం వరకు మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే ఎండాకాలం వెళ్ళిపోయిందనుకోండి తర్వాత అంతా హ్యాపీయే. సో ఎండలు ముదరక ముందే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మన పిల్లల్ని మనమే కదా జాగ్రత్తగా చూసుకోవాలి. అది ఎండల్లో ఆడడానికి అంతా పంపించొద్దు, సాయంత్రాలు చక్కగా ఆడుకోమని పంపించండి. అది ఎగ్జామ్స్ టైములు ఇవన్నీని చక్కగా దగ్గరుండి పిల్లల్ని చదివించండి. ఎగ్జామ్ టైం దగ్గరికి వచ్చేస్తుంది, స్టార్ట్ అయిపోతున్నాయి. అందుకని దగ్గరుండి తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లి, తండ్రి కన్నా తల్లి దగ్గరుండి పిల్లల్ని బాగా చదివించండి. ఎగ్జామ్లో పాస్ అయ్యి మంచి మార్కులు తెచ్చుకుంటే అంతకన్నా ఆనందం ఏముంటుంది చెప్పండి మనకి. అందువల్ల మీరు దగ్గరుండి పిల్లల్ని బాగా చదివించండి, ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేయండి పిల్లల్ని. ఎండలోకి అంతా పంపకండి. సాయంత్రం పూట కాసేపు ఆడుకోనివ్వండి, మరీ ఆడుకోకుండా రూమ్లో పెట్టి తాళాలు వేయొద్దు పిల్లల్ని, వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వాలి. ఇంకా వాటర్ ఉంది కొంచెం. ఇదిగోనండి, బాగా మంచి వాసన వస్తుంది, బాగా దగ్గర పడ్డాయి. ఇప్పుడు ఇంకా ఈ కప్పుతోటి 2 కప్పులు బియ్యం వేసాను. ఇప్పుడు నీళ్లు పోస్తాను. 1, 2, 3. ఉండండి, మళ్ళీ ఒక 2 స్పూన్లు తగ్గాయి నీళ్ళు మళ్ళీ. ఓకే, బియ్యం ఓకేనండి, బియ్యం వేసేసాను. ఇంకా దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేసుకోవడమే. ఇదిగోండి కొంచెం పసుపు. మన కొత్తిమీర prawns pulao రెడీ అయిపోవచ్చింది. దీన్ని ఒక 20 నిమిషాలు వదిలేద్దాం.
చూద్దామండి మన పులావ్ ఎంతవరకు వచ్చిందో. ఆహా, గుమ్మగుమ్మలాడుతోంది. ఓకే, ఆహా బాగుంది. ఇదిగోనండి మన రొయ్యలు పులావ్, రొయ్యలు కొత్తిమీర పులావ్ రెడీ అయిపోయిందండి. ఇంకా అంతే, గుమగుమమని కూర్చొని తినడమే ఒకటే. సరేనండి, మరి ఈ రోజుకి నేను సెలవు తీసుకుంటాను. ఒక వెరైటీ రొయ్యలతోటి కొత్తిమీరతోటి ఒక పులావ్ చేశాను. మీరు కూడా ఇంట్లో చేసి మీరు తిని మీ పిల్లలకి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి ఎలా ఉందో రుచి చూసి మాకు మంచి మంచి కామెంట్స్ పెట్టండి. సరేనండి. బాగోపోతే బాగోలేదని చెప్పండి. అలాగని ఈవిడ బాగుందని చెప్పమన్నారని మళ్ళీ నా మీద ఏదో గౌరవంతో ఆహా బాగుందని చెప్పొద్దు, ఉన్నది ఉన్నట్టు చెప్పండి. సరేనండి. ట్రై చేయండి మీరు కూడా. ఇది ఒక వెరైటీ కదా, అందుకని ఎక్కువ ఆంధ్రాలో చేస్తూ ఉంటారు. అందుకని ఈరోజు నేను చేసి చూపించాను అన్నమాట. చాలామందికి తెలియకపోవచ్చు, మీకు అందరికీ తెలియడం కోసం నేను ఈరోజు ఈ వెరైటీ చేశాను కాబట్టి మీరు కూడా ట్రై చేసి తినండి తప్పకుండాను. మరి అయితే సెలవు తీసుకుంటాను. ఇంకొక రోజు ఇంకో వంటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు ఇప్పిస్తారా మరి? నమస్తే.